హ్మ్.
ఏ ఫైనాన్స్ సంస్థ ఇచ్చినా అప్పు అంతే ఇస్తుంది.
హ్మ్.
ఇక్కడ ఎలాగ నువ్వు ఆదాయ వనరు ఎక్కడ చూపెట్టావు రిటర్నబుల్ ఫ్లాట్లో? అసలు ఎక్కడుందో తెలియదు కదా ఇప్పటిదాకా.
హ్మ్. అసలు ముందు రిటర్నబుల్ ఫ్లాట్లు ఇవ్వలేదని కదా వీళ్ళు చాలా మంది.
మరి అదే కదా చెప్పేది, నవనగరాలలో వాళ్ళకి ఇస్తామన్నారండి.
మాకేంకి రాలేదని కదా! హ్మ్. హ్మ్.
అసలు నవనగరాలు ఎక్కడ ఉన్నాయండి ఇంతకీ?
హ్మ్. హ్మ్.
పేర్లు చెప్పారు, ఎలక్ట్రిక్ నగరం, మీడియా నగరం, ఇవన్నీ.
అవును. హ్మ్. హ్మ్.
అందరూ ఎలక్ట్రిక్ నగరం, ఎలక్ట్రానిక్స్ నగరంలోనే కావాలన్నారు. ఏది అంటే హైటెక్ సిటీ అని వాళ్ళ ఉద్దేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగానే ఉంది. ఇంతకీ ఈ ఫ్లాట్లు ఎక్కడ ఇచ్చారు, ఎవరిచ్చారు?
హ్మ్. హ్మ్.
ఇవ్వలా.
హ్మ్.
కాగితం ఇచ్చారు చేతికి.
హ్మ్.
కాగితం పట్టుకెళ్తే భూమి ఎక్కడో చెప్పకుండా కాగితం పట్టుకుని ఆడేం చేసుకుంటాడు బ్యాంకోడు?
అవును. హ్మ్.
నీకు భూమి చూపెడతాడు, అక్కడ ప్లేస్ చూసుకుని ఏరియాలో ఉంది కోటి కాకపోతే 10 లక్షలు ఇస్తాను అబ్బాయి నీకని చెప్తాడు. 10వ 25 ఇస్తానా, ఇంకా గిట్టుబాటుగా ఎదగలేదు కదా అని చెప్పచ్చు వాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ స్థలం లేకుండా వాడు కాగితం తీసుకుని ఆడేం చేసుకుంటాడు?
అవును. హ్మ్.
కాబట్టి ఏ బ్యాంక్ వాడు లోన్ ఇయ్యట్లా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అన్యాయం అయిపోయారు అక్కడ రైతులు ఇచ్చినోళ్ళు, వాళ్ళు కూలీలు అయ్యారు ఇప్పుడు వాళ్ళ ఏరియాలో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొత్త వాళ్ళ ప్రాబ్లం ఏంటి?
హ్మ్.
ఇప్పటికే మాది 1.5 కోటి 2 కోట్లు పలుకుతోంది ల్యాండు, నీకు ఇచ్చేసి నువ్వు ఇచ్చే ఫ్లాట్ తీసుకుని ఎప్పుడో నేను 1.5 కోటి తీసుకోవడం ఏంది, కోటి తీసుకోవడం ఏంది, దాన్ని అమ్ముకోవడం ఏంది కోటికి?
అవును. హ్మ్. అంటే అంటే ఐదే అంటే 5 ఏళ్ల క్రితం గతంలో ఆ 34,000 ఎకరాలకి ఎంత రేట్ ఇచ్చారు?
నువ్వు ఎక్కడిస్తావు కూడా తెలియదు నాకు.
ఇప్పుడు ఆ రేట్.